Hello hi friends, welcome to my channel. ఈరోజు మా వారు వచ్చేటప్పుడు నాటు పుట్టగొడుగులు తీసుకొని వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, అవి ఏ విధంగా ఉన్నాయో. అయితే వాటి కర్రీ కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి నాటు పుట్టగొడుగులు. అయితే బాగా మట్టుందని చెప్పి వాటరు బకెట్లో వేసి దాంట్లోనే శుభ్రంగా కడుగుతున్నాను. చూడండి ఏ విధంగా కడిగానో, ఒక 3-4 టైమ్స్ కడిగాను ఫ్రెండ్స్. అప్పుడు అవి బాగా తెల్లగా అయ్యాయి. ఇంకా వాటిని తీసుకొని వచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూడండి నేను ఏ విధంగా కట్ చేశాను. అట్లా కట్ చేసుకుంటే చిన్న చిన్న ముక్కలుగా సరిపోతుంది. వాటిని కట్ చేసిన తర్వాత ఇక కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను. అంటే కొంచెం గ్రేవీ రావటానికి అని చెప్పి పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని 4 పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని వాటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూడండి నేను ఏ విధంగా వేయిస్తున్నానో, మీరు కూడా అదే విధంగా వేస్తే సరిపోతుంది. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అవి వేస్తే అవి తొందరగా మగ్గుతాయి. తర్వాత ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసాను దాంట్లో, నేను వేసి తిప్పుతూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, అవి ఏ కలర్లోకి వచ్చాయో. బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పుట్టగొడుగు ముక్కల్ని తీసుకొని వాటిని తీసి కొన్ని కొన్నిగా తీసి దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. నేను అలాగే చేశాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా చేశానో మీరు కూడా ఇలా ట్రై చేయండి. పుట్టగొడుగుల వల్ల చాలా ఆరోగ్యానికి మంచి బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటవి. మీకు కానీ దొరికితే ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు పుట్టగొడుగుల్ని. మీ హెల్త్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. అయితే నేను తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ కారం, 1 టేబుల్ కారం వేసి తిప్పుతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో కర్రీ. బాగా కొంచెం తిక్కుగా అయినట్లు అనిపించింది. అవే ఆ ముక్కలు కూడా మగ్గిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ ముక్కలు ఏ విధంగా మగ్గిపోయాయో మీకే కనిపిస్తాయి. ఇప్పుడు పుట్టగొడుగు ముక్కలు మంచిగా మగ్గినట్లుగా కనిపిస్తున్నాయి. చూడండి మీకే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ఒక కొంచెం మీడియం సైజు టమాటాలు 2 తీసుకున్నాను. తీసుకొని అంటే నాకు గ్రేవీ కోసం కావాలని చెప్పి 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. మీరైతే మీ ఇష్టం అండి, ఒకటన్నా తీసుకోవచ్చు, రెండన్నా తీసుకోవచ్చు. నేనైతే 2 తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాటిని మగ్గేంత వరకు తిప్పి అలా మూత పెట్టి ఉంచాలి. అవి మగ్గిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోయాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా పోసాను.
అలా గ్లాస్ వాటర్ పోసిన తర్వాత వాటిని మంచిగా నీట్గా తిప్పాలి. మొత్తం కలిసేటట్టు తిప్పితే ఆ వాటర్ అనేవి మొత్తం అన్నిటికీ పట్టి అవి మంచిగా కుక్ అవుతూ ఉంటాయి. అట్లా పట్టిన తర్వాత వాటిని ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి అలా ఉంచాలి ఫ్రెండ్స్. అలా ఉంచడం వల్ల అవి మంచిగా కుక్ అయ్యి అంగ చూడండి ఎలా కుక్ అయినో అలా కుక్ అవుతాయి. అలా అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కొంచెం వేయాలి. వేసి మంచిగా తిప్పి అంతా పట్టే అంతవరకు తిప్పిన తర్వాత వాటిని కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తర్వాత తీసిన తర్వాత గరం మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు ఫ్రెండ్స్. గరం మసాలా కొంచెం వేసి తర్వాత లాస్ట్లో ఇక కొత్తిమీర ఫినిషింగ్కి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇక కర్రీ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా గ్రేవీ లాగా కాకుండా బాగా పులుసులాగా కాకుండా ఒక మీడియం సైజులో ఇట్లా పెట్టుకుంటే మీకు కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక లాస్ట్కి కొత్తిమీర వేసి ఇక దించేసుకోవటమే ఫ్రెండ్స్. చూడండి ఇక అన్నంలో వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు గన మా ఛానల్ ఫస్ట్ టైం గన మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి నా వీడియోస్ కూడా షేర్ చేయండి. Please like, share and subscribe in my channel friends. మీకు కూడా ఈ రెసిపీ కనుక మీకు బాగా నచ్చినట్లయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా.